ఈ మొత్తం కొనుగోలు చేసినవండి ఇవన్నీ. ఇవన్నీ కొనుగోలు చేసినవి. సంతలో అయితే ఈరోజు మంచి పాడి గేదెలు, సూడి గేదెలు రావడం అయితే జరిగింది. అయితే గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా తక్కువగా వచ్చాయండి. ఇవన్నీ డైరీ ఫార్మ్స్ యూజ్ చేసే మంచి మంచి పాలు దిగుబడినిచ్చే గేదెలు, కొంచెం హై కాస్ట్ ఉంటాయండి. మీకు ఫస్ట్ పార్ట్లో వచ్చేసరికి చిన్న రైతులకి వారికి సరిపడే గేదెలు వీడియో చేశాను. ఇవన్నీ పెద్ద గేదెలండి. కొనుగోలు చేసి ఇక్కడ ఇలా ఈ షెడ్లో ఇలా కట్టేస్తారు. క్షీర విప్లవం పాల దిగుబడినిచ్చే మంచి పాడి గేదెలు, సూడి గేదెలకి ప్రసిద్ధి అండి క్రోసూరు సంత. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. కొనుగోలు చేసినవి అన్నీ. ఇక ప్రతి ఒక్క వారం కూడా గేదెలు అనేవి తగ్గుతాయని చెప్తున్నారు. గేదెలు తగ్గుముఖం పడతాయన్నారు. ఇవన్నీ కొనుగోలు చేసిన గేదెలు. ఈ మొత్తం కొనుగోలు చేసిన గేదెలను ఇలా షెడ్లో అయితే కట్టేయడం అయితే జరుగుతుంది. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుందండి. ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు సంత అయితే జరుగుతుంది. పాడి సూడి గేదెలకి మంచి ప్రసిద్ధి అండి. ఇక్కడ ఇవన్నీ రేట్లు కనుక్కోవడానికి ఇక్కడ ఎవరు ఉండరు. కట్టేసి వాళ్ళు వేరే ఇక కొనుగోలు చేయడానికి వెళ్తుంటారు. చూస్తున్నాను. కొన్ని గేదెలు ఉన్నాయండి, ఇంకా వాటిని రేట్లు కనుక్కుందాం. ఈ గేదెల రేట్లు ఎలా ఉన్నాయి ఒకసారి కనుక్కుందాం అండి.
లక్ష ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ గేదె. చూడండి, ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఇది? ఇంకెన్ని రోజులు ఉంటుంది సూడి? ఇంకో పది రోజులు. ఏ ఊరు మీది?
ఎట్లపాడు.
ఎడ్లపాడు. ఈ వారం ఎలా ఉందన్న సంత?
బాగానే ఉంది.
రే సంత అంటే రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయా, కొంచెం డల్గా ఉన్నాయా అంటావా?
రెండు ఉన్నాయి, గొడ్డును బట్టి పంటున్నాను.
గొడ్డును బట్టి రేట్ అయితే ఉంటుంది. వారం వారం వస్తారా?
నా వారం
ఈ వారం ఎన్ని గేదెలు తెచ్చారన్న?
వారం రెండు
రెండు గేదెలు. ఎడ్లపాడు అండి ఇది. లక్ష ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ గేదె. రేట్ అయితే విన్నారు కదా ఫ్రెండ్స్, వారు చెప్పిన మాటలు అయితే రేట్ అయితే ఫైనల్ ఏం కాదండి, రేట్ మాట్లాడుకోవచ్చు. చెప్పడైతే లక్ష ముప్పై వేలు చెప్పారు, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, చూసుకొని మాట్లాడుకోవచ్చు.
ఇరవై ఏళ్ళు అదే అమ్మది, ఏడాది అమ్మిద్ది, ముందు పుస్తకం అమ్మిద్ది, ముప్పై ముప్పై సరిపోతుంది.
కొంచెం పెద్ద రేట్లు అండి ఇవి. అయితే వీరు ఏమంటున్నారంటే రేట్ అయితే ఫైనల్ ఏం కాదండి, మీరు నేను చెప్పిన రేట్లు అయితే మీరు అవే కన్ఫామ్ అనుకొని మీరు కన్ఫామ్ చేసుకోవద్దు. బేరం జరుగుతుంది చూడండి. టాప్ సైజ్ అండి ఈ గేదె, టాప్ సైజ్ ఉంది బాగా. అదే వారు చెప్పిన రేట్లు అయితే ఫైనల్ ఏమి ఉండదండి, మీరు మాట్లాడుకోవచ్చు. ప్రతి వారు అలానే అనుకుంటున్నారు, లక్ష ముప్పై వేలు చెప్పారు అని సంతలో ఎంతెంత రేట్లు ఉన్నాయి, లక్ష ముప్పై వేలు అమ్మిందా అని అంటున్నారు. అలా ఏమి ఉండదండి. ఈ మంచి పాలు దిగుబడినిచ్చి హై కాస్ట్ అండి. లక్ష లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు అలా ఉంటాయి ఈ రేట్లు.
అది ఇప్పుడు తొలి మొన్న అది
గేదెను బట్టి రేట్ అయితే ఉంటుందండి, గమనించగలరు. గేదెను బట్టి రేట్ అయితే ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వారు చెప్పిన రేట్లు అయితే ఫైనల్ ఏమి ఉండదు.
వంద మంది చెప్పు, పది మంది వంద మంది తరగతి చెప్తే ఊరికి పోతా బర్రె కాడికి ఊరికి పోతా బర్రె తరుగంటే కానీ తరుగంటే ఊరికి పోతా ఇప్పుడు కాడికి వెళ్ళిపోతా.
చూడండి, సంతలో గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయండి. రేట్లు రేట్లు అన్న సారీ గేదెలు చాలా తక్కువగా వచ్చాయి. గేదెని బట్టి రేట్ అయితే ఉంటుందండి. వాళ్ళు లక్ష చెప్పారు, వీళ్ళు లక్ష ముప్పై వేలు చెప్పారు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ముదురు ముదురుపాడి, ఒక నెల అవుతుంది అనుకుంటా బహుశా. బిగ్ సైజ్ అండి, బిగ్ సైజు. మంచి పూటకి ఆరు, ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఆ మధ్యలో ఇస్తుంది అనుకుంటా బహుశా. అడుగుదాం వారిని. ఈ గేదె లక్ష నలభై ఐదు వేల రూపాయలండి. ఈ గేదె బేరం అయితే అయిపోయింది అంటున్నారు లక్ష నలభై ఐదు వేలకి. చూడండి, పదిహేను రోజులు అవుతుందంటండి గేదెని. వారు చెప్పిన రేట్లు అయితే ఏం ఫైనల్ ఏమి ఉండదు. మీరు గేదెని బట్టి అయితే రేట్ అయితే ఉంటుంది. గేదెని బట్టి రేట్ అయితే ఉంటుంది, చూసి మాట్లాడుకోవచ్చు. పాడి సూడి గేదెలకి మంచి ప్రసిద్ధి అండి క్రోసూరు సంత. ప్రతి ఒక్క గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఇక వారం వారం అనేది గొడ్లు అయితే చాలా తక్కువ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయండి. గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా తక్కువగా వచ్చాయి. ఈ షెడ్లో గేదెలన్నీ కొనుగోలు చేసినవి ఇవన్నీ. ఎవరికైనా కావాల్సిన వారు ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క గురువారం ఉదయం ఐదున్నర గంటల కాడి నుంచి పదకొండు పన్నెండు గంటల వరకు సంత అయితే జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసరికి క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. చాలా దూరం నుంచి అయితే సంతకైతే రావడం అయితే జరుగుతుంది. పాడి సూడి గేదెలకైతే ఇక్కడ మంచి ప్రసిద్ధి అండి. మొత్తం సంతలో కొనుగోలు చేసినవన్నీ అండి, చూడండి.